నా నమస్తే నా రైతులందరికీ ఏపీఎంసీ టమాటో మార్కెట్లు అంటే మదనపల్లి కోలారు చింతామణి వడ్డిపల్లి ఈ మార్కెట్లలో అయితే ధరలు అయితే తెలుసుకుందాంనా ముఖ్యంగా మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల టెమాటో బాక్స్ ధర ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమైన క్వాలిటీ కాయక ధరలు ఏడు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది నా ముఖ్యంగా మనము అనంతపురం టెమాటో మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు మూడు వందల ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది అదేవిధంగా కోలార్లో వచ్చేసి పదహైదు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది ఇంకా ముఖ్యంగా ఢిల్లీ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా క్వాలిటీ కాయలు ఐదు వందల రూపాయల నుండి ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్స్ ధర టోటల్ దగ్గర క్వాలిటీ కాయ యొక్క ధరలు తోటల్లో కాయ క్వాలిటీ యొక్క కాయ యొక్క ధరలు మూడు వందల నుండి ఐదు వందల రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయినా ఇది ఏపీఎంసీ టమాటా మార్కెట్ ధరలు ఇంకా ముఖ్యంగా కలగడ విషయానికి వచ్చినట్లయితేనా పదహైదు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్నా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతి మార్కెట్కు క్వాలిటీ కాయలు ఎక్కువ క్వాలిటీలు వచ్చేసి తగ్గినాయి దీనికి గల కారణం వచ్చేసి నాలుగు స్టేట్లలో వచ్చేసి భారీ వర్షాలు పడినాయి టోటల్ జాగ్రత్తగా కాపాడుకోండి ఇంకా ట్వంటీ ఫోర్ గోల్డ్ టమాటా క్రాస్ సెషన్ వచ్చేసి స్టాక్ వచ్చేసి చాలా తక్కువగా వచ్చినది ఎవరికైనా కావాల్సిన రైతులు బుక్ చేసుకోండి బుక్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేసి బుక్ చేసిన రైతులకైతే స్టాక్ అయితే అందించగలున్నా ఈ ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి రైతు మాటలో విందాం नमस्ते नारे ना नमस्ते ना प्रसेंट मैं चूसा एक्ना पलि मैडम राजपल నిమ్మనపల్లి మండలం రాచోడవరపల్లి గ్రామం రాయచోడవరపల్లి గ్రాము గారబుర్జు నిక్నేమ్ గారబుర్జు నిక్నేమ్ మదనపల్లి నుంచి నియర్లీ ఏడు కిలోమీటర్ వస్తుంది నియర్లీ ఏడు కిలోమీటర్ లో ఎన్ని ఎకరాలు టమాటో సాగు చేస్తున్నారు ఈ ప్రస్తుతానికి ఎకరా ఉంది ఇప్పుడు నేను ఎకరా ఉంది ఎకరా ఉంది ఇది వచ్చేసి అంటే నాటి బెడ్డుకు నాటినారా లేకపోతే ఫస్ట్ బెడ్డుకు నాటినారా ఏ విధంగా సగం ఫస్ట్ బెడ్కు సగం నాటిన నాటిన సగం ఫస్ట్ బెడ్కు సగం నాటిన దానికి టోటల్ గా ఎన్ని రోజులు పడినా ఇప్పుడు మనం చూస్తున్న క్రాప్ ఫార్టీ ఫైవ్ డేస్ అయింది నలభై ఐదు రోజులు అయిందా ఇక్కడ మొత్తం ఎన్ని వేల మొక్కలు పట్టినాయినా ఈ మొత్తం ఆరున్నర వెయ్యి సో ఈ విధంగా తోట రావడానికి కారణం నా నేను యాక్చువల్గా తోట ఇది వదిలేసినాను ఫస్ట్ లో వదిలేసినారా వదిలేసిన ఎందుకు వదిలేసినారు ఈ వర్షాలకు మన వేసతలకు భూమి పంట రాక రేట్లు లేక వదిలేసినాను ఓకే పంట కూడా దెబ్బ తినేసి ఓకే తర్వాత నేను ఇది ఒక ట్వంటీ ఫోర్ ఒక నైట్ మొబైల్ చూస్తాను ఓకేనా మొబైల్ ట్వంటీ ఫోర్ ఒక ప్రోడక్ట్ వచ్చింది ఓకేనా బయో ప్రోడక్ట్ ఓకేనా దానిని హరి ద్వారా బుక్ చేసాను ఓకే సండే మార్నింగ్ సండే మార్నింగ్ బుక్ చేశాను ఓకే సండే మళ్ళీ పోయేసరికి నాకు ఫోర్ డేస్ వచ్చింది త్రీ డేస్ ఫోర్ డేస్ వచ్చింది నా ఓకే అది వదిలిన తర్వాత బ్రాంచెస్ బాగా వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి నా బ్రాంచెస్ బ్రాంచెస్ అంటే నీకు ఒక చూపించండి నా ఒక చెట్టుకు వచ్చి ఇటువంటి ఇది యాక్చువల్ గా వదిలేసిన మాట తోట తోట వదిలేదు తోట నా వాస్తవంగా నమ్మచ్చు వదిలేసిండి మీరు పక్క కావాలంటే ఎవరు మీరు అడగండి పక్కన పక్క మీ ఊర్లో రైతులు అడిగినా కూడా చెప్తారు వదిలేసిన దీన్ని ఓకే ఇక్కడ బ్రాంచ్ బ్రాంచెస్ చెట్టు వదిలేసిన చెట్టును బ్రాంచెస్ బాగా వచ్చినాయి బ్రాంచెస్ బాగా వచ్చినాయి అంటే వదిలే ఒక ఫైవ్ డేస్ తర్వాత యాక్చువల్ బాగా వస్తుంది కనబడుతుంది రిజల్ట్ రిజల్ట్ వదిలిన రెండు మూడు రోజులు కనబడదు వదిలిన నాలుగు రోజులు వచ్చి రిజల్ట్ కనబడుతుంది ఆ రిజల్ట్ అనేది ఎన్ని రోజులు కంటిన్యూషన్ లో ఉన్నాయి నేను వదిలేసింది పదహైదు రోజులు అండి పదహైదు రోజులు అండి ఎకరాకి ఎన్ని క్యాన్లు పడ్డారు ఇది స్టార్టింగ్ చూద్దామని చెప్పి ట్రైల్ బేస్ సక్సెస్ అయింది ఈ క్యాన్ పడకపోతేనా మీరు పండుగ ఏం చేసింది మోసం లేకపోతే మోసం లేకపోతే ప్రజెంట్ ఇప్పుడు మోస్ వస్తున్నా కాబట్టి సాక్ అంటే దీనికి ఇప్పుడు నేను అంత డెవలప్ చేసి మళ్ళీ కెమికల్స్ ఎంత వేసి డెవలప్ చేస్తుంది ఓకేనా అన్న రైతు చెప్పొచ్చు నా వాడమని అందరూ చెప్పొచ్చు హరినాథ్ రెడ్డి ఏ విధంగా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల సైడ్ బ్రాంచెస్

అంటే ఇది వాడడం ద్వారా ట్వంటీ ఫోర్ వదిలితేనా మచ్చ గెజ్జి గానీ ఎక్కువ వస్తున్నాయి కాడ గ్రోత్ లా వస్తుంది బ్రాంచెస్ తోటి కాడ లా వస్తుంది ఓకే పూత పిండి కూడా దిగింది ఇంకా ఇంకా వర్షం ఎక్కువ పడితే మనం కొద్దిగా ఏదో ఎఫెక్ట్ కొట్టుకోవాలి కదా పోత వచ్చింది నిలిపోయి మనం మళ్ళీ మళ్ళీ కొట్టాలి మనం చెప్పొచ్చు నా పది మంది రైతులకు చెప్పొచ్చు ఎన్ని రోజులు కనిపిస్తున్నా రిజల్ట్ నీకు వన్ వీక్ ఆ తర్వాత ఫుల్ కనబడుతుంది ఒక వారం తర్వాత ఫుల్గా గా పడుతుంది మూడు నాలుగు రాబోయే తర్వాత నీకు గా చెట్టు గ్రోత్ కానీ ఓకేనా అంతా ఆడపిల్ల తెలిసిపోతుంది అంటే ఆడబాడ మళ్ళీ టెన్ డేస్ కనిపించింది అండి అవునా ఇంచు మంచిగా జానం వచ్చింది థ్యాంక్ యూనా సో ఈ విధంగా అయితేనా గ్రోత్ అయితే వస్తాను అదేనా పక్కా సార్ చూపిస్తాను వీడియో నచ్చితే లైక్ చేయండి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ రైతులందరికీ